అమలాపురంలో ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ కార్తిక వన సమారాధన మహోత్సవం విజయవంతంగా ముగిసింది. ఈ సందర్భంగా జాతి ఐక్యతపై ముఖ్య సందేశాలు ఇస్తూ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కీలక వ్యాఖ్యలు చేశారు. జాతిలో పుట్టినందుకు గర్వపడుతున్నామని మంత్రి తెలిపారు. ఫోర్స్ ద్వారా సేవా కార్యక్రమాలను కార్యాచరణ రూపొందించామని చెప్పారు. కోటి రూపాయలు జమ చేసి జాతిలో పేదలకు సేవలు అందిస్తున్నామని ప్రకటించారు. తనకున్న పదవులు అన్నీ తన జాతి ఆశీస్సుల వల్లే వచ్చాయని అన్నారు. ఎమ్మెల్యే, మంత్రి పదవులు తమ జాతిని చూసే ఇచ్చారని తెలిపారు. తాను బ్రతికినంత కాలం తెలుగుదేశం పార్టీకి రుణపడి ఉంటానని స్పష్టం చేశారు. ఇక త్వరలో 1,00,000 మందితో శెట్టిబలిజ సింహగర్జన నిర్వహిస్తామని ప్రకటించిన మంత్రి సుభాష్ తనకు అండగా ఉండాలని కోరారు.
గ్రామ ప్రజల ద్వారా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతుంది. ఈలోపు ప్రముఖ సంఘ నాయకులు కడల సుబ్బారావు గారు.
పొలంలో చాలా మంది అమాయకులు ఇరుక్కుపోయారు కేసుల్లో. ఏ పెద్దలని చెప్పుకునే కొంతమంది విహారయాత్రలకు వెళ్ళి ఎంజాయ్ చేశారు. ఆ రోజు కులంలో కులం మాకు బాసిటగా నిలవండి, మేము దోషులుగా నిలబెట్టారు చేయని పాపానికని మీ అందరి వద్దకి వస్తే లక్షలాదిగా తరలి వచ్చారు. అవునా కాదా? ఆ సింహగర్జనతోనే ఆంధ్ర కేసు ఎత్తివేయడం జరిగింది సోదరులారా. నాకు ఎమ్మెల్యే ఇచ్చింది, మంత్రి ఇచ్చింది, కులం శెట్టిబలిజ కులం అని ఇచ్చారు నాకు. కాబట్టి కులానికి నేను చేతనైనంత చేదోడు వాదోడుగా ఉంటూ మీ మనసుల్ని, మీ ప్రేమని నేను సొంతం చేసుకోవాలి.